నమస్కారం. ఆదివారం సూర్యభగవానుడికి ప్రీతిపాత్రమైన రోజు. ఆదివారం సందర్భంగా గోచార రవిగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి అర్చనలు నిర్వహించాలి. మంత్రశాస్త్రపరంగా సూర్యభగవానుడికి సంబంధించిన మంత్రాన్ని జపించుకోవాలి. ప్రస్తుతం సూర్యుడు మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. మకర రాశికి అధిపతి శని. అంటే సూర్యుడు శనింట్లో ఉన్నాడు, శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అంటే సూర్యుడి బలం తక్కువగా ఉంది. ఆదివారం సూర్యుడికి ప్రియమైన రోజు కాబట్టి ఆ రోజు సూర్యుడికి సంబంధించిన అర్చన చేస్తే సూర్యుడి బలం పెరిగి సమస్త శుభాలు కలుగుతాయి. జ్యోతిష శాస్త్రపరంగా సూర్యుడు ఉద్యోగంలో తొందరగా ప్రమోషన్లు ఇస్తాడు, రాజకీయాల్లో మంచి పదవులు ఇస్తాడు, వ్యవసాయ రంగంలో విశేషంగా రాణించే శక్తి సూర్యుడిస్తాడు. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా రావటానికి కూడా సూర్యుడు విశేషంగా సహకరిస్తాడు. ఆరోగ్యపరంగా హృదయ సంబంధ, నేత్ర సంబంధ అనారోగ్య సమస్యలన్నీ సూర్యుడు పోగొడతాడు. ఈ ప్రయోజనాలన్నీ కలగాలంటే ఆదివారం సూర్యుడిని ప్రసన్నం చేసుకోవాలి. అయితే జ్యోతిష శాస్త్రంలో గోచార పరంగా మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడు, ఆరు, పది, పదకొండు రాసుల్లో మాత్రమే సూర్యుడు శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన రాసుల్లో సూర్యుడు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ప్రస్తుతం సూర్యుడు మకర రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి సూర్యుడు విశేషంగా యోగిస్తాడు. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి చూసుకున్నప్పుడు సూర్యుడి సంచారం జరిగే మకర రాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి సూర్యుడు అనుకూల ఫలితాలు ఇస్తాడు. అలాగే సింహరాశి వాళ్ళకు కూడా సూర్యుడు అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే సింహరాశి నుంచి చూసుకున్నప్పుడు సూర్యుడు ఉన్న మకర రాశి ఆరో రాశి అవుతుంది. అంటే సింహరాశి వాళ్ళకి గోచార సూర్యుడు ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి సింహరాశి వాళ్ళకు కూడా అనుకూల ఫలితాలు ఇస్తాడు. అదేవిధంగా సూర్యుడు మీనరాశి వాళ్ళకు కూడా అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే మీనరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడి సంచారం జరిగే మకర రాశి పదకొండో రాశి అవుతుంది. అంటే లాభస్థానంలో సూర్యుడి సంచారం మీనరాశి వాళ్ళకు ఉంది. అలాగే మేషరాశి వాళ్ళకు కూడా సూర్యుడు అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి సూర్యుడు పదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి వృశ్చిక రాశి, సింహరాశి, మీనరాశి, మేషరాశి ఈ రాశులు తప్ప మిగిలిన రాశుల వాళ్ళకి గోచార సూర్యుడి బలం తక్కువగా ఉంటుంది. కాబట్టి సూర్యుడు అనుకూల ఫలితాలు ఇవ్వాలంటే ఆదివారం సందర్భంగా సూర్యుడికి ఇష్టమైన స్నానం చేయాలి. ఆ స్నానం ఎలా చేయాలంటే సూర్యుడికి ఇష్టమైన ముగ్గు గుండ్రటి ముగ్గు, వృత్తాకార ముగ్గు. అందుకే తూర్పు వైపు ఇంట్లో ఒక పీట ఉంచి వృత్తాకారంలో బియ్యపిండితో ఒక ముగ్గు వేసి మధ్యలో దర్భలుంచి దాని మీద ఒక బిందె ఉంచి బిందెలో నీళ్లు పోసి ఆ నీళ్ళలో ఎర్ర పుష్పాలు వేసి ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేస్తే అది సూర్యుడికి ఇష్టమైన స్నానం అవుతుంది. స్నానం చేశాక సూర్యుడికి ఇష్టమైన విధంగా అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యుడికి ఎప్పుడు అర్ఘ్యం ఇచ్చినా సరే ఎండు మిరపకాయ గింజలు కూడా నీళ్ళల్లో వేసి అర్ఘ్యం ఇస్తే చాలా మంచిది. అది ప్రమోషన్లకు బాగా పనిచేస్తుంది.
రాజకీయాల్లో ఎదగటానికి, మంచి పదవులు రావటానికి పనిచేస్తుంది. అందుకే రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఎండుమిరపకాయ గింజలు ఆ నీళ్ళల్లో వేసి ఆ నీళ్లతో తూర్పు వైపు తిరిగి ఓం గృణిహి సూర్య ఆదిత్యోం అని పన్నెండు సార్లు చెప్తూ అర్ఘ్యం ఇవ్వండి. అది సూర్యుడికి ఇష్టమైన అర్ఘ్యం అవుతుంది. అలాగే సూర్యుడికి ఇష్టమైన దీపం ద్వాదశ దీపం. సూర్యుడు పన్నెండు రూపాల్లో ఉంటాడు కాబట్టి పన్నెండు ఒత్తులతో సూర్యుడికి ఇష్టమైన తూర్పు దిక్కులో స్నానం చేశాక దీపం వెలిగించాలి. మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్యో నమః. సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో పన్నెండు పేర్లతో సూర్యుడు ఉంటాడు. అందుకే ఈ ద్వాదశ ఆదిత్యుల అనుగ్రహం కోసం పన్నెండు ఒత్తుల దీపాన్ని సూర్యుడికి ఇష్టమైన తూర్పు దిక్కులో ఆదివారం వెలిగించాలి. ఈ ద్వాదశ ఆదిత్య దీపం అనేది సూర్యుడి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. సకల దేవతా స్వరూపమైన గోమాతకు నానబెట్టిన గోధుమల బెల్లంతో కలిపి ఆదివారం తినిపించిన సూర్యుడు అనుగ్రహిస్తాడు. అలాగే ఆదివారం రవిహోరకు చాలా శక్తి ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో రవిహోర ఉంటుంది. అయితే ఉదయం పూట రవిహోర ఎక్కువ శాతం శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ రవిహోర సమయంలో గోధుమలు దానం ఇస్తే మంచిది. కేజింబావు గోధుమలు ఎర్ర వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకుంటే సూర్యుడి బలం పెరుగుతుంది. కాబట్టి ద్వాదశ రాసులలో ఈ నాలుగు రాసుల వాళ్ళు తప్ప, అంటే వృశ్చిక రాశి, సింహరాశి, మీనరాశి, మేషరాశి వాళ్ళు తప్ప మిగిలిన ఎనిమిది రాశుల వాళ్ళకి గోచార రవి వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి ఆదివారం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. గోచార రవి అనుకూలిస్తే ఈ ప్రయోజనాలన్నీ చేకూరతాయి. తండ్రి వైపు ఆస్తులు తొందరగా వస్తాయి, ప్రమోషన్లు తొందరగా వస్తాయి, రాజకీయాల్లో ఎదుగుదల ఉంటుంది, ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అలాగే మంత్రశాస్త్ర పరంగా ఇంట్లో దీపారాధన చేశాక ఓం సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠిస్తే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.